Welcome to nigha news. Jami మండలంలో రైతులు ఇల్లు నిర్మించుకోవటానికి గోస్ని నదిలో ఇసుక పోక చేస్తున్నారని వాళ్ళు పోగు చేసుకున్న ఇసుక దౌర్జన్యంతో వైసీపీ సర్పంచ్ చిప్పాడ లక్ష్మి రెండు ట్రాక్టర్లు ఒక జేసీబీని తీసుకొచ్చి రైతుల మీద దౌర్జన్యం చేయడం జరిగిందని జామి మండల బీజేపీ అధ్యక్షులు రాయవరపు ఆదిలక్ష్మి కూటమి నాయకులు రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నారు.
నడే సచివాలయం
నువ్వే తోలుకుంది నడు, స్కీములు ఉన్నాయి నేను చూపెడతాను.
చూపించండి అయితే.
అక్కడ ఏట్లోనా?
స్కీములు వచ్చే కాడ పోగొట్టుకోండి. మా స్కీములు వచ్చే ఆ స్కీములు వచ్చే నడు చూపెడతాం.
అప్పుడు ఎప్పుడు ఉంటుందండి పోగొట్టుకోమా?
పంచాయతీ రోడ్డుకి అయితే
ఎక్కడ కనిపిస్తుంది?
పంచాయతీ రోడ్డుకి పంచాయతీ రోడ్డుకి ఎందుకు అడుగుతారు? డబ్బు ఇచ్చుకొని పంచాయతీ రోడ్డుకి ఎందుకు అడుగుతారు? కష్టపడి కష్టం
బిల్లు రాదా పంచాయతీ రోడ్డుకి?
పంచాయతీ రోడ్డుకి అయితే మరి డబ్బులు రాదు కదా.
పది రోజులు పోగెడితే స్కీములు వచ్చి పోగొట్టుకోమని పర్మిషన్ వచ్చింది కాబట్టి పోగొట్టాం.
పంచాయతీ రోడ్డుకి
స్కీములు వచ్చి మాకు మా ఇంటికాడి స్కీమ్ రెండు స్కీములు వచ్చి పర్మిషన్ వచ్చింది కాబట్టి పోగొట్టాం. నడి అమ్మరావు చూపెడతాం స్కీమ్ ఉందా లేదా చూపెడతాం. స్కీమ్ లేకపోతే వాడు తోలుకోండి. స్కీములు మా పేరు లేకపోతే మా ఇంటి దగ్గర ఉంటుంది. మేము ఇక్కడ పోగొడితే ఇయ్యా అనిందే. పదిహేను మంది నిద్ర సుఖం మానేసి రాత్రి తిండి తిప్పలు మానేసి ఇంటికే మా ఇంటికే మా ఇంటికే మా ఇంటికే కాంట్రాక్ట్ వరకు నీ పర్మిషన్ ఉంటే నా సొంత ఇంటికి నాకు ఉండదా? నా సొంత ఇంటికి నాకు ఉండదా? ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ కూడా నా ఇంటికి నాకు తోలుకోమని కూడా నీ కాంట్రాక్ట్ వరకు నీకు అంత ఉంటే మా మరి నా సొంత ఇంటికి నాకు ఉండదా తోలుకోవడానికి?
మా ఇల్లు రోడ్డు మీద వెళ్ళి పడుకోవచ్చా? రోడ్డు మీద పడుకుంటాం కాంగ్రెస్
ఏ
కాదు, రోడ్డు మీద పడుకుంటాం. మరి ఇల్లు మీద కాదు, రోడ్డు మీద పడుకుంటా. ఇల్లు మరి ఇంటి సొంత ఇంటికి ఎవరు సొంత ఇంటికి తోలుతారా? సొంత ఇంటికి ఇల్లు కట్టుకోరా?
అప్పుడు ఉంటుందన్నమాట. రోడ్డుకి డబ్బులు ఇవ్వలేదు.
ఇల్లు అనేది మరి బాగు చేసుకోరా?
అన్యాయం చేస్తాను. మిమ్మల్ని గెలిపించింది
ఈ కాంట్రాక్ట్ మరి ఇసుక మరి ఎక్కడ పోగులెట్టినా కనిపించాయి కదా? కాంట్రాక్ట్ పోగులెట్టిన ఇసుక కనిపించాయి ఎక్కడికి లేదా?
కష్టపడిన కష్టమా?
మనం పడుతామనే చూస్తాం.
కష్టపడిన కష్టమా?
ప్రజలకు న్యాయం జరగాలి. అది మీరు అవ్వచ్చు,
మాకు తెలుసండి, మాకు తెలుసు, మాకు తెలుసు.
మరి అదే ఇప్పుడు
తెలిస్తే కష్టపడినాడు కష్టం అలా మాట్లాడరు.
కూలి
చేసుకున్నాడు కడుపు కొట్టమ్మా. నీకు తెలిస్తే కూలి చేసుకున్నాడు అలాగ ఇబ్బంది పెట్టడు. కష్టపడినాడికి
ఇటాలకించండి, ఇటాలకిస్తారా? మాము ఇటాలకిస్తారా? ఇసుక పోగొట్టుకున్న పర్మిషన్ వచ్చిన తర్వాత పట్టుకెళ్తాం. అదే పర్మిషన్ వచ్చిన తర్వాత పట్టుకెళ్తాం.
ఎప్పుడైనా అడిగాం మేము వచ్చి? ఇన్నిసార్లు ఎప్పుడైనా అడిగామా?
మాము పర్మిషన్ వచ్చిన తర్వాత మేము పట్టుకెళ్తాం.
కాదమ్మా.
ఇప్పుడు రోడ్లు శాంక్షన్ చేయడానికి గవర్నమెంట్ నిధులు వస్తున్నాయి. ఆ నిధులతో మనం రోడ్లు నిర్మించుకోవచ్చు.
అలా రైతులు అవసరం అయితే లేదు.
జేసీబీ అప్పుడు లేదు.
ప్రజలు ఎవరైతే ఇల్లు
జేసీ పెట్టిన ఇంటి కదా గొయ్యి తీసిండ్రు. అప్పుడు నేను అప్పుడు ఎట్టలేదు.
ఇబ్బంది
తీసినా పర్వాలేదు.
నేను ఇంటి కదా అంత గొయ్యి తీసాను జేసీ పెట్టి.
చూస్తే మాకేమో ఇప్పుడు వచ్చింది.
ఇది కేవలం పేద ప్రజలు ఇల్లు నిర్మించుకోవడానికి వాళ్ళు రెక్కల కష్టం చేసుకొని వాళ్ళు పోగు చేసుకున్న ఇసుకలు తీయడానికి లేదు. సర్పంచ్ గారికి దయచేసి మీరు అర్థం చేసుకొని పేద ప్రజలతో ఆడుకోవద్దు. మీకు రోడ్డు శాంక్షన్ అయితే ఆ రోడ్డు శాంక్షన్ అయితే ఆ రోడ్లు నిర్మాణానికి రాష్ట్ర రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులతో కట్టండి.
మేము పేదల గురించి రోడ్లు వేయడానికి మేమే
కేంద్ర నిధులు వస్తున్నాయమ్మా, కేంద్ర నిధులు వస్తున్నాయి.
వస్తాయి. మీలాంటి వస్తాయి, కేంద్ర నిధులు వస్తాయి.
మానంటారు వచ్చారు కనుకనే కేంద్ర నిధులు వచ్చాయి. ఆ, మానంటారు వచ్చారు కనుకనే కేంద్ర నిధులు వచ్చాయి. కేంద్ర నిధులు లేదంటే ఏంటి? కేంద్ర నిధులతోనే ఇప్పుడు అంతా స- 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 సంక్షేమ పథకాలన్నీ కేంద్ర నిధుల నుంచి అవుతున్నాయి.
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను.
ఈ రోజు పేదవాడి ఇల్లు అవని
నేను మా ఇంట్లో వేసేసుకోవడానికి.